ఇకపై అన్నింటికీ ఒకటే ఎమర్జెన్సీ నంబర్, ఒకే టోల్ ఫ్రీ నంబర్ 112ను అందుబాటులోకి తీసుకువచ్చారు. అత్యవసర పరిస్థితుల్లో రెస్పాన్స్ టైంను గణనీయంగా తగ్గించేందుకు అవసరమైన మౌలిక వసతులు, టెక్నాలజీ, టూల్స్తో వ్యవస్థను అప్గ్రేడ్ చేశారు. కాల్కు స్పందించడానికి ప్రత్యేకంగా ట్రైన్డ్ సిబ్బంది 24/7 విధులతో నియమితులయ్యారు. ఆండ్రాయిడ్ లేదా ఐఓఎస్ స్మార్ట్ ఫోన్లలో ప్యానల్ బటన్ని నొక్కినట్లయితే వెంటనే 112కు కాల్ అవుతుందని స్పష్టం చేశారు. అలాగే 112 India యాప్ను డౌన్లోడ్ చేసుకుని రిజిస్టర్ చేసుకున్నట్లయితే ఒకే టచ్తో పోలీసులు, అంబులెన్స్, ఫైర్ సేవలు అందుబాటులోకి వస్తాయి. మహిళల కోసం ప్రత్యేకంగా ఎస్ఓఎస్ ఫీచర్లు, ఫేక్ కాల్ సిస్టమ్ వంటి భద్రతా ఫీచర్లు కూడా అందుబాటులో ఉన్నాయి. మరోవైపు స్కూళ్లు, కాలేజీలు, కమ్యూనిటీ హాల్స్లలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించనున్నారు. సోషల్ మీడియా, పత్రికలు, టీవీ ఛానళ్లలో ప్రచార కార్యక్రమాలు చేపడుతున్నారు.